Warangal జిల్లాలో బీజేపీ శ్రేణులు ఎమ్మెల్సీ కవిత విమర్శలు చేశారు. లిక్కర్ స్కామ్లో కూరుకుపోయిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత రాణి రుద్రమదేవి విగ్రహానికి పూలమాల వేయటం అవమానమని జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ ధ్వజమెత్తారు. విగ్రహం వద్దకు వచ్చినంత మాత్రాన కవిత చేసిన పాపాలు పోతాయి అనుకోవటం సిగ్గుచేటని మండిపడ్డారు. లిక్కర్ స్కామ్లో జైలుకు వెళ్లిన కవిత రాణి రుద్రమదేవి విగ్రహం వద్దకు వచ్చి ముక్కు నేలకు రాసి క్షమించమని కోరాలని డిమాండ్ చేశారు. రాబోయే స్థానిక సంస్థల్లో లబ్ధి పొందేందుకే కవిత ఈ డ్రామాలు చేస్తుందని విమర్శించారు. వారు ఎన్ని కుతంత్రాలు చేసినా ప్రజలు కవితను, ఆమె కుటుంబాన్ని నమ్మే పరిస్థితి లేదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల కోసమే మాజీ సీఎం కేసీఆర్ కుటుంబం కొత్త గ్రామాలకు తెరలేపిందని ఆరోపించారు.
అవినీతి చేస్తూ ఢిల్లీ దాకా అనేక కుంభకోణాలలో ఇరుక్కుపోయి ఒక మహిళ అయిన కవిత ఈరోజు లిక్కర్ కుంభకోణంలో దేశంలోనే ఈ తెలంగాణ ఆడపడుచులను అవమానపరిచే విధంగా కుంభకోణం చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈరోజు వచ్చి రాణి రుద్రమదేవి గారి విగ్రహం తాకడం అనేది మన అందరికీ కూడా ఒక మచ్చ. కాబట్టి ఆ మచ్చను మేము మరిపే మరిపేయాలనే ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ మోర్చాల ఆధ్వర్యంలో ఈరోజు శుద్ధి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మహిళా లోకానికే ఒక అప్రతిష్ట పాలు అవి అవమానపరిచి ఢిల్లీలో మద్యం కుంభకోణంలో ఇరుక్కుపోయిన మన తెలంగాణ లిక్కర్ రాణి ఈరోజు కాకతీయుల వీరనారి ధైర్యశాలి తన పసి పాప బిడ్డను నడుము కట్టుకొని పరిపాలన సాగించి ఎన్నో గెరిల్లా యుద్ధాలు చేసిన రాణి రుద్రమాదేవి గారి విగ్రహాన్ని తాకడం మనకు ఆ తాకిన విగ్రహం అప్రతిష్ట పాలైనట్టే. అదేవిధంగా ఆ కా ఆ విగ్రహాన్ని శుద్ధి చేసడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ యువ మోర్చా మరియు మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు శుద్ధి కార్యక్రమం చేపట్టడం జరిగింది. కల్వకుంట్ల కుటుంబం తెలంగాణలో అవినీతి చేస్తూ ఢిల్లీ దాకా అనేక కుంభకోణాలలో ఇరుక్కుపోయి ఒక మహిళ అయిన కవిత ఈరోజు లిక్కర్ కుంభకోణంలో దేశంలోనే ఈ తెలంగాణ ఆడపడుచులను అవమానపరిచే విధంగా కుంభకోణం చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈరోజు వచ్చి రాణి రుద్రమదేవి గారి విగ్రహం తాకడం అనేది మన అందరికీ కూడా ఒక మచ్చ. కాబట్టి ఆ మచ్చను మేము మరిపే మరిపేయాలనే ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ మోర్చాల ఆధ్వర్యంలో ఈరోజు శుద్ధి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈరోజు ఒకవైపు కేటీఆర్, ఒకవైపు కవిత, వారిద్దరు కూడా ఒకే కుటుంబంలో ఉన్నారు. వారు కేవలం ప్రజలను మైండ్ డైవర్షన్ చేసి ఈ స్థానిక ఎన్నికలలో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ గెలవడం కోసం వాళ్ళు రాష్ట్రంలో పర్యటన చేస్తున్నారు. వాళ్ళు ఏదైతే వారి ఇద్దరి మధ్య ఉన్న గొడవలు అనేది అది ప్రజలను మభ్యపెట్టడమే తప్ప ఆ కుటుంబం మొత్తం కూడా కలిసికట్టుగా ఉంటుంది. ఆ కుటుంబంలో ఎలాంటి తగాదాలు లేవు. ఓన్లీ ప్రజల యొక్క వాళ్ళ అవినీతిని డైవర్సిఫికేషన్ చేయడం కోసం చేసే ప్రక్రియ. కాబట్టి ప్రజలందరూ గ్రహించాలి. కవిత తెలంగాణలో ఎక్కడ తిరిగినా కూడా అక్కడి ఆడపడుచులు అందరూ కూడా ఆ ప్రాంతాన్ని శుద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కవిత గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు లిక్కర్ కుంభకోణంలో సంపాదించిన డబ్బులన్నీ కూడా తెలంగాణ ఆడపడుచుల అభివృద్ధి అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలి. అదేవిధంగా మీరు వెంటనే దానికి సంబంధించి కేసు వివరాలను కూడా సిబిఐకి అప్పచెప్పేసి మీరు మీ నిర్దోషితనాన్ని రుజువు చేసుకోవాల్సిన అవసరం తెలంగాణ రాష్ట్రంలో ఉందని తెలియజేస్తూ, Warangal కి ఎప్పుడైనా మీరు వస్తే ఇదే విధంగా మహిళా లోకం బుద్ధి చెప్తుందని తెలియజేస్తూ, ఖబర్దార్ కవితక్క.